సరే, ఇప్పుడు తెలంగాణలో కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా ప్రకంపనలు సృష్టించింది. సో ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వల్లనే నాగ చైతన్య సమంత గారు విడిపోయారు అనే టాక్ వచ్చింది. ఇంకొకటి రకుల్ ప్రీతి సింగ్ గారిది ఒకటి వచ్చింది. ఎంతో మంది ప్రముఖులది, రాజకీయ వ్యక్తులది, సెలబ్రిటీస్ని కూడా బెదిరించడం జరుగుతుంది అనే ఫోన్ ట్యాపింగ్ విషయం అయితే వచ్చింది. అసలు ఏంటి సార్ ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం ఏంటి?
ఈ ఫోన్ ట్యాపింగ్ అంటే ఏంటంటే, ఇది ఇజ్రాయెల్ టెక్నాలజీతో గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఆయా రాష్ట్రాల మీద చేసింది. ఆ తర్వాత బీజేపీ ఇప్పుడు చేస్తుందని కొంతమంది అంటారు. తర్వాత దీనంటికి ముందు కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో సంతోష్ జీ చాలా కీలకమైన విధానాల సెక్రటరీ అనమాట. మోదీ గారు కూడా ఆయన అపాయింట్మెంట్ తీసుకుని వెళ్తారు. ఆ వ్యక్తి మీద ఆయన ఇరికించాలని చెప్పి చూశారు ఎమ్మెల్యేల కొనుగోలు విషయంలో. అప్పటి నుంచి దీన్ని ఎప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ అనేది జరుగుతూ ఉన్నది. ప్రత్యేకంగా ఏంటంటే కేసీఆర్ గారి సమాజ వర్గం చెందిన ఆఫీసర్ అందరిని పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేసుకొని అవతల ప్రతిపక్షాల వ్యూహాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటా వాళ్ళని ఇచ్చేసి నిర్వీర్యం చేసి మళ్ళీ అధికారులు రావాలనేది దీంట్లో కోరిక. అదేవిధంగా డబ్బులు పంచే విషయంలో కావచ్చు, ఎక్కడికక్కడ ఏం జరుగుతుందనేది ఫోన్ ట్యాపింగ్ ఒకళ్ళు సంభాషణ వినొచ్చు అనేది అది అది పోలీసులు ఏం చేస్తారు, నేరాల మీద ఏదన్నా పూనుకున్న నేరస్తుల మీద, రౌడీ షీటర్ల మీద, లేకపోతే ఉగ్రవాద కార్యకలాపాలు చేసే వాళ్ళ దగ్గర నిఘా పెట్టి వాళ్ళ ఫోన్ని ట్యాపింగ్ చేసే ఇది పోలీసులకు ఉంటుంది.
ఓకే.
దాన్ని ప్రజాస్వామ్యంలో పార్టీల మీద, ప్రతిపక్షాల మీద ప్రయోగించడం అనేది ఎప్పుడు లేని విధంగా జరిగిన మాట వాస్తవం. జరిగింది సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు, నా మీద కూడా జరిగిందని 2 years బ్యాకే చెప్పాడు. దీని వెనక ఎవరెవరు ఉన్నారో కూడా చెప్పాడు. వాళ్ళ పేర్లు ఇప్పుడు బయటకు వచ్చినాయి. చట్టం దృష్టిలో ఎవరు తప్పు చేసినా శిక్షార్హులే. ఇది లిమిట్స్ దాటితే ఆర్టికల్ 21, ఆర్టికల్ 14 ప్రకారం ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంటుంది. ఒకళ్ళ వ్యక్తిగత గోప్యతని బహిరంగపరచడం అనేది అది నేరంగా భావిస్తారు. అది శృతి మించి చివరికి సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటి దగ్గరలోనే ఒక ఆఫీస్ తీసుకొని ఆయన ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారని ఆయన భార్య వాళ్ళ సంభాషణలు కూడా విన్నారంటే, కొంతమంది వ్యాపారులను కూడా బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం, వాళ్ళ ఆస్తులు రాపించుకోవటం ఇది మంచి పద్ధతి కాదు. విచారించి ఎవరున్నా కానీ దీన్ని శిక్షార్హులే. దీంట్లో హీరోయిన్ల ఇంకొకళ్ళ సమంత, రకుల్ ప్రీత్ సింగ్ అనేది పక్కన పెట్టండి. అది ఒకవైపు బీజేపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు, ఒకవైపు కాంగ్రెస్ ఆరోపిస్తున్నారు. ఒకవేళ అదే జరిగితే కనుక దాని వెనక ఎవరున్నారో విచారించి ఆధారాలు ఉంటే కోర్టుకు సబ్మిట్ చేస్తే కోర్టు తీర్పిస్తుంది. కాబట్టి కోర్టు పరిధిలో ఉన్న ఈ అంశాలని దీన్ని ఏ పార్టీలు వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు వాళ్ళు మాట్లాడుతూ ముందుకు వెళ్తున్నారు తప్పితే ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రజల వ్యక్తిగత జీవితాల్లో శృతి మించి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందులు గురవుతారు. అది ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా ఇప్పుడు దీన్ని బట్టి మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఒకవైపు కవిత గారు లిక్కర్ స్కామ్లో తిహార్ జైల్లో ఉన్నారు, అదే సమయంలో మనీష్ సిసోడియా ఉన్నారు, అదేవిధంగా కేజ్రీవాల్ అవినీతి వ్యతిరేకంగా పోరాడే కేజ్రీవాల్ గారు అవినీతి కేసులు చిక్కుకొని ఇప్పటికి జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఈడీ కూడా ఏం ఆరోపిస్తుంది, ఆయన మ్యాంగోస్ ఎక్కువ తింటున్నాడు, షుగర్ లెవెల్స్ పెరిగితే మళ్ళీ బెయిల్ వస్తుంది, అది చూపించుకోవాలని వాళ్ళు ఆరోపిస్తున్నారు. కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు విచారిస్తున్నారు. కాబట్టి దీంట్లో ఎవరెవరు అనుకున్నా ఈ ఫోన్ సంభాషణలు ఈ రోజు కాకపోయినా రేపైనా దీంట్లో ఎవరెవరు ఉన్నారా నెంబర్లన్నీ కూడా ట్రేస్ అవుతాయి కదా. మొన్న ఆమె కూడా ఫోన్ ట్యాపింగ్ ఇట్లా జరిగింది, అవినాష్ రెడ్డి ఉన్నాడు, గంగిరెడ్డితో మాట్లాడు, అవన్నీ ఆమె కూడా ప్రజెంటేషన్ ఇచ్చి చెప్తుంది కదా. ఆ ఆధారాలు ఎక్కడ పోవు కదా. కాబట్టి ఇట్లాంటి ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఈ టెక్నాలజీ ఇజ్రాయెల్ దేశం నుంచి తీసుకుంటారండి. ఆ గోప్యతగా ఉండాల్సిన సమాచారం తీసుకొని అవతల ప్రతిపక్షాలు ఏ వ్యూహాలు పన్నుతున్నాయి, దాన్ని ఏ విధంగా ఓవర్కమ్ అవ్వాలని అధికార పక్షం చూసుకుంటూ ఉంటుంది. ఇది శృతిమించింది తెలంగాణ గవర్నమెంట్లో. ఇది ఆంధ్రప్రదేశ్ కూడా పాకింది అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అది ఎంతవరకు అనేది ఆంధ్రప్రదేశ్ పూర్తిగా ఆధారాలు రాలేదు. కానీ నా ఫోన్ కూడా ట్యాపింగ్ జరిగిందని చెప్పేసి వరంగల్ నుంచి కొండా సురేఖ గారు, లేకపోతే ఇంకొకరు అట్లా చాలామంది రకరకాలుగా ఆరోపిస్తున్నారు. ఏదైనా కానీ సమగ్ర విచారణ జరిపి జ్యుడిషియల్ ఎంక్వైరీ, సెంట్రల్ ఫోర్సులు కూడా ఉన్నాయి కాబట్టి కేంద్ర నిఘా వర్గాలు కూడా దాంట్లో కూడా నడ్డా గారు కూడా మీద కూడా ఫోన్ ట్యాపింగ్ గతంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం చేసిందని ఒక ఆరోపణ వస్తుంది. అదే కనుక జరిగితే సెంట్రల్ హోంశాఖ కూడా దీని మీద ఉండి ఇంటెలిజెన్స్ బ్యూరో అన్నీ ఉన్నాయి, సెంట్రల్ నిఘా సంస్థలన్నీ కూడా విచారించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం చట్టం ప్రకారం ఉంటుందన్నమాట.
Okay sir, thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. అండ్ మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you so much.
Thank you అండి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంపదీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.